ఈరోజు నాకు చాలా బాధగా ఉంది. సో మార్నింగ్ లేవగానే ఈ దారుణం చూడలేకున్నాను. సో ఎందుకు అంటే ఇది యాక్చువల్గా నాటుకోడి కాదండి, ఇది బొంత కోడి అని అంటారు కదా, అది అనమాట. సో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్గా 3 డేస్ నుంచి ఇది బాగలేదు దీనికి. సో ఇవాళ మార్నింగ్ నేను ఏం చేశాను అంటే, మార్నింగ్ మళ్ళీ వాటర్ దాపి దానికి కొంచెం రైస్ అనేది నోట్లో వేసినందుకు సో అది ఇంకా dead అయిపోయిందనమాట, చనిపోయింది. సో నేను దానాలో కలిపి వేసానండి పౌడర్. మేము పౌడర్ మెడికల్ షాప్లో తెచ్చాము ఇది. సో ఈ దానాన్ని కలిపినా కూడా చనిపోయింది. ఇదేంటో నాకు అర్థం కాదు. సో ఇది దాంతోపాటు కొన్న ఒక కోడి అనమాట ఇది. సో ఇది మాత్రం హెల్తీగా ఉంది, మంచిగా ఉంది, ఇది మంచిగా తిరుగుతుంది. సో అది ఎందుకు ఏమైందో నాకైతే తెలియదండి. చాలా వరకు అదైతే చనిపోయింది. సో మీరు కూడా చూసుకొని తీసుకోండి కోడి కొనుక్కునే వాళ్ళు.